నీలిరంగులో మెరిసిపోతూ శంఖం ఆకారంలో కనువిందు చేసే అందమైన పువ్వులు శంఖం పువ్వులు. శంఖం పూలను అపరాజిత, గిరికర్ణిక, విష్ణుక్రాంత అని కూడా పిలుస్తారు. శంఖం మొక్క తీగజాతికి చెందినది. దీన్ని ఇంట్లో పెంచుకుంటే తీగలుగా పాకి నీలిరంగు పూలతో ఎంతో అందంగా అల్లుకుంటుంది. కుండీల్లో కూడా ఇది బాగా పెరుగుతుంది. శంఖం పువ్వులు నీలిరంగులోనే కాకుండా తెల్లని తెలుపు రంగులో కూడా పూస్తాయి. తెలుపు రంగులో ఉండే శంఖం పువ్వులు కూడా ఎంతో అందంగా ఉంటాయి. నీలిరంగు శంఖం పువ్వులు మహాశివుడికి ఎంతో ఇష్టం. అలాగే శనీశ్వరుని కూడా ఈ పూలతో పూజిస్తారు. వినాయక చవితి పత్రి పూజలో విష్ణుక్రాంత పత్రిగా పిలువబడే శంఖం పూల ఆకులు పదవది. శంఖం పువ్వులకు ఆయుర్వేద వైద్యంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. శంఖం పూల మొక్క అన్ని భాగాలు ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. శంఖం పువ్వులు, ఆకులు, వేరు, కాయలు, గింజలు అన్నీ ఆయుర్వేదంలో వాడతారు. ఈ మొక్కల యొక్క భాగాలను కషాయంగాను పొడుల రూపంలోనూ వాడుతున్నారు. శంఖం పూలలో flavonoids, anti oxidants, calcium, magnesium, sodium వంటి పోషకాలు కలిగి ఉన్నాయి. ఇవి రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. శంఖం పువ్వులను మరిగించిన కషాయం తాగితే జీర్ణ వ్యవస్థ మెరుగుపడి మలబద్ధకం, వాంతులు, విరేచనం వంటివి తగ్గుతాయి. శంఖం పువ్వులలో ఉండే ఆర్గనిల్లోలైన్ అనే పదార్థం మెదడు పనితీరును మెరుగుపరిచి మతిమరుపు సమస్యలను తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నిద్రలేని సమస్యలను కూడా తీర్చుతుంది. శంఖం పువ్వులు మొటిమలను, చర్మంపై మచ్చలను, ముడతలను తగ్గించి చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. క్యాన్సర్ నివారణకు కూడా ఉపయోగపడతాయి. శంఖం పూలతో చేసిన టీ, కషాయం తాగితే మనలోని కొలెస్ట్రాల్ను తగ్గించి బరువు పెరగకుండా కాపాడుతుంది. కంటి చూపును పెంచే ఔషధ గుణాలు శంఖం పూలలో ఉన్నాయి. శంఖం పూల ఆకులను పసుపుతో రుబ్బి ఆ పేస్టును వాపులకు రాసి కట్టుకడితే వాపులు తగ్గుతాయి.
శంఖం మొక్క వేరుతో చేసిన కషాయం విరోచనకారిగా పనిచేస్తుంది. మహిళలకు సంబంధించిన గర్భ సంబంధ రోగాలు, నెలసరి సమస్యలు, యూరినల్ ఇన్ఫెక్షన్స్ ని ఈ పువ్వులు తగ్గిస్తాయి. శంఖం పూలలో ఉండే క్యూయోర్సిటిన్ జుట్టు త్వరగా తెల్లబడకుండా చేస్తుంది. దగ్గు, జలుబు, జ్వరాలను కూడా ఈ పూల కషాయం తగ్గిస్తుంది. శంఖం పూల మొక్కలోని ఏ భాగానైనా మరగబెట్టి కషాయంగా వాడవచ్చు. శంఖం పూలను మొక్క నుంచి కోసి నేరుగా వాడవచ్చు, లేదా పువ్వులను ఎండలో రెండు రోజులు ఎండబెట్టి నిల్వ చేసుకుని కావలసినప్పుడు వాడుకోవచ్చు. ఈ పువ్వులను పొడి చేసుకుని కూడా వాడుకోవచ్చు. థాయిలాండ్, చైనా వంటి దేశాలలో రాయల్ ఫుడ్స్లో నేచురల్ కలర్స్ కోసం ఈ పువ్వుల పొడిని కలుపుతారు. ఐస్ క్రీంలలో కూడా బ్లూ కలర్కి ఈ పొడిని వాడతారు. శంఖం పువ్వులను నీటిలో ఐదు నిమిషాలు నానబెట్టినా లేదా రెండు నిమిషాలు మరగబెట్టినా నీరు నీలం రంగులోకి మారుతుంది. ఈ నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తీసుకోవచ్చు. తేనె, నిమ్మరసం కలిపినప్పుడు నీలం రంగులో ఉన్న నీరు వైలెట్ రంగులోకి మారుతుంది. శంఖం పువ్వులతో మరగబెట్టిన నీటిని వడగట్టుకుని చల్లారిన తర్వాత షర్బత్ గాను కొబ్బరి నీరులో కలుపుకుని తాగవచ్చు. నెలలో రెండు మూడు సార్లు శంఖం పూల పానీయం తాగటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. Yaga films. Subscribe, like, share, comment.